మన వర్గాలకు 100కి 90% ఉన్నటువంటి వర్గాలకు ఉన్నదల్లా సోషల్ మీడియానే. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ TeenmarMallanna official అనేటువంటి పేజీలో ఈ లైవ్ వస్తూ ఉంది. ఈ లైవ్ను మీరు ఫ్రీగా మీ యూట్యూబ్ ఛానళ్ళల్లో వాడుకోండి. ఎందుకంటే ఈ ప్రజలకు సంబంధించినటువంటి అంశాలను విస్తృతంగా చేరవేయడం కోసం, భావజాల వ్యాప్తి కోసం మీకు ఫ్రీ కంటెంట్ ఇస్తా ఉన్నాము. ఇందులో ఉన్నటువంటి ప్రతి వీడియో ఫ్రీగా మీరందరూ వాడుకోవచ్చు. మీరు యూట్యూబ్లో పెట్టుకొని మీరు రెవెన్యూ జనరేట్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మీరు ఏది మన వర్గాలకు సంబంధించినటువంటి అంశాలు ప్రచారం చేసిన వాళ్ళు అవుతారు. రెండోది మన వర్గాలకు సంబంధించినటువంటి వార్తలు వస్తే ప్లస్ మీకు కూడా ఆదాయం కలిసి వస్తుంది. సో కాబట్టి ఈ విధానంలోకి తీసుకురావడం జరిగింది. మిత్రులారా, ఇది ఫ్రీ కంటెంట్, కంప్లీట్గా ఫ్రీ కంటెంట్. నీకు ట్విట్టర్లో లైవ్ ఉంటుంది, ఇన్స్టాలో లైవ్ ఉంటుంది, వాట్సాప్ చాట్లో లైవ్ ఉంటుంది, దీంట్లో లైవ్ ఉంటుంది. ప్రతిరోజు దాదాపు ఎంతమంది ఎన్ని ఛానళ్ళు పెట్టుకుంటారు?
ఇప్పుడు 200 ఛానళ్ళు ఆల్రెడీ తీసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏపీలోనే 50 ఛానల్ తీసుకున్నారు.
సో దాదాపు ఒక 200 యూట్యూబ్ ఛానళ్ళల్లో ఈ లైవ్ ప్రత్యక్ష ప్రసారం అవుతూ ఉంది. ఇంకా ఎక్కువ మందికి ఇది రీచ్ కావడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో కాబట్టి మీరందరూ కూడా ఫ్రీగా వాడుకోండి. మీరు కనీసం నెలకు 10,000 సంపాదించుకున్నా కూడా అది మీ ఖర్చులకు పనికొస్తుంది. మీరు ఇంట్లో కూర్చొని కూడా ఈ కార్యక్రమం చేసుకోవచ్చు. సో మరీ ముఖ్యంగా మహిళా సోదరుమణులారా, మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని OBS లాంటిది లేదంటే వీమిక్స్ లాంటి సాఫ్ట్వేర్ వేసుకున్నారంటే మీరు ఫ్రీగా ఈ కంటెంట్ను మీరు వాడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీకు కూడా రెవెన్యూ జనరేట్ అవుతుంది, మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటారు, మీకు కూడా ఎప్పటికప్పుడు తాజా అంశాలు తెలుస్తాయి.
వీమిక్స్తో అయితే డైరెక్ట్ లింక్ కాపీ చేస్తే సరిపోతుంది, డౌన్లోడ్ అవసరం లేదు.
లింక్ కాపీ చేస్తే అయిపోతుంది, డౌన్లోడ్ అవసరం లేదు. ఇక్కడ OBS అని ఉంటుంది ఒక సాఫ్ట్వేర్, దాన్ని యూట్యూబ్లో how to use OBS అని కొడితే వస్తుంది. ఈ OBS studio అని ఉంది కదా, ఈ OBS studio అనేది ఇది డౌన్లోడ్ చేసుకున్నా చాలు. లేదంటే వీమిక్స్ అని ఉంటుంది, వీమిక్స్ అని ఉంటుంది. ఈ వీమిక్స్ డౌన్లోడ్ చేసుకున్నా చాలు ఈ సాఫ్ట్వేర్. దీంతో మీరు ఫ్రీగా లైవ్ ఇవ్వచ్చు అన్నట్టు. ఫ్రీగా మీ ఛానళ్ళల్లో లైవ్ ఇచ్చుకోవచ్చు. మీరే సొంత యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు, దానికి పేరు పెట్టుకోండి. సో ఇక్కడ లోగోలు కూడా ఏమీ లేకుండా ఫ్రీగా మీరందరూ వేసుకోవడం కోసం ఫ్రీగా ఎక్కడ కూడా ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ అన్న live is not coming in శనార్థి తెలంగాణ why అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఫ్రీ కంటెంట్కి వచ్చినాం తమ్ముడు. శనార్తి తెలంగాణ అవన్నీ కూడా కమర్షియల్ కాబట్టి ఇది ఫ్రీ కంటెంట్, అందరికీ ఫ్రీగా ఇవ్వడం కోసం దాని నుంచి సాధ్యపడదు.
ఎస్,
కాబట్టి దీని నుంచే మానిటైజ్ లేకుండా ఫ్రీగా కంటెంట్ అందరికి ఇస్తా ఉన్నాం అన్నట్టు. సో ఇప్పుడు వచ్చేటువంటి కంటెంట్ అంతా కూడా ఖచ్చితంగా అందరికీ ఫ్రీగా ఇచ్చేటువంటి కంటెంట్. సో అందుకోసం ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇక్కడ మీరు మీ లోగో వేసుకోవచ్చు, మీరు ఇవన్నీ చేసుకోవచ్చు, తద్వారా మీరు ఆదాయాన్ని ఆర్జించవచ్చు. సేమ్ కంటెంట్ మాది, లోగో మీది, రెవెన్యూ మీది.
అంతే. ఎస్,
ఇది మెయిన్ ఉద్దేశం దాన్ని. సో లైవ్ చూస్తున్న మిత్రులారా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మంది 10 మంది, 10 మంది అయినా 50 మంది అయినా ప్రతి ఒక్కరు పెట్టుకోండి యూట్యూబ్లో ఫ్రీగా.
ఫ్రీగా పెట్టుకోండి. మీకు కంటెంట్ ఇందులో వచ్చి ఈ కంటెంటే కాదు, ఇంకా చాలా కంటెంట్ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం.
ఎస్, చేస్తాం.
మీరు మీ ఛానల్లో వేసుకోవడానికి ఫ్రీ కంటెంట్ ఇంకా చాలా చాలా రూపాల్లో మీకు అందించబోతా ఉన్నాం. సో అది ఇప్పుడు వార్తాపత్రికల భాగోతం బయటపడ్డది కదా, ఈ పత్రికలు ఎవరికి కొమ్ము కాస్తున్నాయి అనేది మనకున్నదల్లా ఓన్లీ సోషల్ మీడియా మాత్రమే. మనకున్నదల్లా ఒక సోషల్ మీడియా మాత్రమే. ఈ సోషల్ మీడియా ఒక్కటే ఈ 90% ప్రజల ఆయుధం. ఇలా వార్తాపత్రికలు, టీవీ ఛానళ్లను ప్రజలు ఎందుకు చూస్తలేరు ఎక్కువ? కేవలం 4% మంది మాత్రమే అటువైపు ఉన్నారు, మిగతా 96% మంది ఇటువైపు ఎందుకున్నారంటే అవి ఈ వర్గాలను పట్టించుకోవడం లేదు కాబట్టి ప్రజలు దాన్ని దూరం కొట్టినారు. సో కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులారా, ఈ వర్గాలకు మనకున్నటువంటిది సోషల్ మీడియా ఒక్కటే. అది ఇన్స్టా కావచ్చు, అది ఫేస్బుక్ కావచ్చు, అది ట్విట్టర్ కావచ్చు, లేకపోతే అది యూట్యూబ్ కావచ్చు. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను మనం వాడుకుంటే మన వార్తలు వస్తాయి, మన రాజ్యం వస్తుంది. అందుకోసం మీరు సోషల్ మీడియా బీసీ ఈ యుద్ధంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం విషయంలో మనం చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో దీంట్లో వారియర్స్గా పనిచేయాలనుకుంటే, సోషల్ మీడియా వారియర్స్గా మీరు పని చేయాలి అనుకుంటే మాత్రం ఇగో ఇది ఫాలో కండి. అలాగే తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరాలనుకుంటే ఇది ఫాలో కండి.
ఎనుకో ముందో ఎప్పటికైనా సచ్చేటోళ్ళమే. రేపటి సావు కోసం ఇయ్యాల భయపడతామా? దశాబ్దాలుగా రెడ్లు, దొరల యువసేనలు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఇన్స్టాలు, యూట్యూబ్లను మన భుజాల మీద మోసినాం కదా, ఇక చాలు. Enough is enough. ఇప్పుడు నడుస్తుంది మన ఉద్యమం, బీసీల ఆత్మగౌరవ యుద్ధం. ఇది బీసీల అధికార దండయాత్ర. 78 ఏళ్ల తర్వాత మన కోసం మనం చేసుకుంటున్న తొలి పోరాటం. ఈ పోరాటంలో అగ్రకులాలకు బీసీలకు మధ్య వార్ స్టార్ట్ అయింది. రెడ్లు వెలమలకు 14 టీవీలు, 15 పత్రికలున్నాయి. బీసీలకు పేపర్ లేదు, టీవీ లేదు. ఉన్నదల్లా మీలాంటి యువరక్తమే. మీ బిగించే పిడికిలి, ఆ పిడికిలిలో సోషల్ మీడియా సైనికుడిగా మారి బీసీ యోధుడుగా నిలబడదాం రండి. బీసీ వీరులారా, వీర సోషల్ మీడియా సైనికులారా, చేయి చేయి కలిసింది, అధికారమే మిగిలింది. బీసీ సోషల్ మీడియా వారియర్స్గా పనిచేయాలనుకుంటున్నారా? ఇప్పుడే ఈ నెంబర్కు కాల్ చేయండి. ఒక్క నిమిషం కేటాయించు, 78 ఏళ్ల దోపిడీని అరికట్టు. జై బీసీ, జై జై బీసీ, జై తెలంగాణ.